ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఇటు ఏ చైతన్య దృష్టి అయితే ఉన్నదో అది సమస్తము కూడా క్షణకాలంలోనే సారయుక్తమే అగుతూ ఉన్నది, ప్రమాణ ప్రమాణీభూతమే అగుతూ ఉన్నది. ఇతరమైనటువంటి దృష్టి చేతైతే అదంతా నిస్సారమే అగుతూ ఉన్నది. కాబట్టి విజ్ఞులు జ్ఞాన దృష్టినే సారభూతంగా ఎరిగి ఉన్నారు కదా. శుద్ధ జ్ఞాన రూపమైనటువంటి ఏ బ్రహ్మసత్తా అయితే ఉన్నదో నేను అవిద్యను అనేటువంటి భావన చేత ఏ విధంగా ఉన్నది అంటే చలనము చేత వాయువులాగానే ఈ యొక్క జగద్రూపముగా కనబడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఈ కారణము చేత వాస్తవానికి ఎలాగంటే ఎవ్వడూ జన్మించడం లేదు, ఎవ్వరూ మరణించడం లేదు. అయినప్పటికీ కూడా నేను మరణించాను, ఇది జీవిస్తూ ఉన్నది అనే ఇటువంటిదంతా కూడా ఆ చిద్రూప ఆత్మ యొక్క ఆభాసమే అవుతూ ఉన్నది కదా అనే, అంటే ఆ చిద్రూపము యొక్క ప్రకాశమే అయి ఉన్నది. దృశ్యం యొక్క అత్యంత నాశమే గనక మరణము అని అన్నట్లయితే ఆ నిద్ర సుషుప్తి వం సుషుప్తి సుఖము వంటిదే అవుతూ ఉన్నది. మరలా దృశ్యం ప్రాప్తించిందో అది జీవితమే అవుతుంది. కాబట్టి ఇక్కడ వాస్తవానికి మరణం కానీ జీవితం కానీ లేకనే ఉన్నవి కదా. ఒకే చిన్మాత్రమున ఆ రెండు ఉన్నవి. ఉన్నవా అంటే లేవు కూడాను. దృశ్య రూపముగా కనబడినట్లయితే ఉన్నవే అవుతాయి, లేదనుకో అవి లేనివే అవుతాయి అని చెబుతూ, ఓ రామచంద్ర, దేని ఎందైతే ద్వైతము అద్వైతము అనేటువంటిది గనక ఉన్నదో, అంటే చిన్మాత్రము కంటే కూడా వేరుగా జీవనం ఏమి ఉన్నదో నీవే తెలియజేయు అంటే ఏమీ లేదు అనే కదా అర్థము. ఆ చిన్మాత్రాత్మ అనేది నశింపు లేనటువంటిది, అక్షయమే అవడం వలన దుఃఖము వదిలివేసినది అయి ఉన్నది. కాబట్టి ఇక ఎవనికి ఎక్కడ సుఖము దుఃఖము అనేటువంటిది ఉన్నది? ఎవనికి ఎక్కడ దుఃఖం గలదు? లేదు కదా. ఎవ్వరికి ఎక్కడా కూడా దుఃఖము లేదు అనే భావము అనే చెబుతూ, అంటే ఆ చైతన్యమునకు దానికి ఇతరమైనటువంటిది కానీ మరి అన్యం ఇతరము కానటువంటిది కానీ రెండు కానీ ఏకము కానీ ఏమి కలదు అంటే ఏమీ లేదు. ఎలాగంటే జలమునందు వచ్చేటువంటి ఆవర్తనాలు ఏవైతే ఉన్నవో, అంటే ఆ సుడులు ఏవైతే వస్తూ ఉన్నవో అవి ఎలా ఉన్నవో అట్లాగే ఈ పరబ్రహ్మ మందు ఈ శరీరాదులు కూడా ఉన్నవి. కారణసత్త కంటే కూడా వేరుగాకుండా ఉండడం వలన జగద్రూపము చిదాకాశ మాత్రమే అయ్యున్నది. ఇంకా కూడా ఈ జగత్తు చైతన్యం యొక్క ప్రకాశ మాత్రమే శాంతరూపమై నాశరహితమై కనబడుతూ ఉన్నది. ఆశ్చర్యం సుఘనం వ్యగ్రం ద్రవ్యం సుప్రగతిగం స్థితం తదేతే భూతి భూర్నాస్తి వర్తమానానుభూతి భూహ. వాస్తవానికి నిరాకారమే అయి ఉన్నప్పటికీ, ఏ ఆకారము లేనిదే అయి ఉన్నప్పటికీ కూడా ఈ జగత్ పదార్థమంతా కూడా నిరాకారమే అయ్యున్నప్పటికీ కూడా సాకారంగా ఆకారవంతంగా కనబడుతూ ఉన్నది, అశాంతంగానూ కనబడుతూ ఉన్నది, నాశవంతంగానూ కూడా కనబడడం అనేటువంటిది ఆశ్చర్యంగా ఉన్నది కదా. అదే పరమార్థమునైతే పూర్వకాలమందు ఈ ప్రపంచము ఎలా అనుభవానికి వచ్చిందో ఆ వచ్చినటువంటి అనుభవానికి విషయం కాకుండా ఉన్నది కదా. అలా ఎలా విషయం కాకుండా ఉన్నదో అదే వర్తమాన కాలమందు విషయమే కాక ఉన్నదగుతుంది. తత్ర బృహంత్యా పిశాచోయం భాతి ఖాత్మేతి భూద్యతాం యథైతత్యం తదైతత్స మే తత్కామితి కంస్థితం. కాబట్టి ఓ రామా, భ్రాంతి చేత ఈ జరుగుతూ ఉన్నటువంటి కాలం యొక్క అనుభవమునందు ఈ యొక్క అంటే పదార్థ శూన్యమైనటువంటి చిదాకాశమే ఇట్లు దృశ్య రూప రూపాన్ని ధరించి దృశ్య పిశాచ రూపాన్ని ధరించి కనబడుతున్నది అని నీవు తెలియము. ఇంకా కూడా ఈ అనుభూతమయ్యేటువంటి భూతాకాశము ఎట్లా ఉన్నదో అలాగే చిదాకాశము కూడా ఉన్నది. ఎలాగంటే చిదాకాశమే ఈ భూతాకాశ రూపమున శూన్యముగా స్థితిని పొంది ఉన్నది కదా. తదేతో భూరితో భూతామితిన్యా భూతోన్యాదితి కంఫరం యైవ చిద్భా జగత్స్రైవ నైకతాత్ర నచద్విత. ఈ చిదాకాశమే ఊర్ధ్వమునందు ఆకాశ రూపంగాను, అదో భాగమునందు పృథ్వీ రూపంగాను, ఇంకా ఇతరత్ర ప్రదేశాల యందు వాయువు, అగ్ని, జల రూపాలుగాను, దిక్కులుగాను, వృక్షము మొదలైనటువంటి రూపాలుగాను ఇలాగా అనేక ఆకారాలుగా ఉండి ఉన్నది. ఎలాగంటే ఏది చిత్ప్రకాశమో అదే జగత్తై ఉన్నది. ఇక్కడ ఏకత్వము కానీ ద్వైతము కానీ ఒకటని కానీ భిన్నమని కానీ లేనే లేదు. నచ ప్రతిఘత కాచిన్న చ ప్రతిఘరూపత సర్వమప్రతిఘం దృశ్యం యథాభూతార్థదర్శినః. తత్వవేత్త యొక్క దృష్టి ఎందైతే ఇక్కడ సాకారత్వము కానీ నిరాకారత్వము కానీ ఏదీ లేదు. అసలు అక్కడ ఆకారము కానీ ఆకార రహితం రహితము కానీ అనేటువంటిది పరమాత్మ స్థానమునందు పరివ్యాప్తమై ఉన్నటువంటి ఆ యొక్క తత్వవేత్తల యొక్క దృష్టి ఎందైతే ఇవేవీ లేవు. దృశ్యమంతా కూడా నాశము లేనటువంటి చిదాకాశమే అయ్యున్నది కదా. తద్జ్ఞత తద్జ్ఞతే చేహ నసతి నాప్య సత్స్థితి సత్యే సదసతే చైకం కాష్టమౌనమతోఖిలం. పూర్ణ దృష్టి యందు ఇక్కడ జ్ఞానమని అజ్ఞానమని సత్తని అసత్తని భేదాలేమైనా ఉన్నవా అంటే పూర్ణమైనటువంటి దృష్టి ఎందైతే అవేవీ కూడా లేవు. జ్ఞానమని లేదు, అజ్ఞానమని లేదు, సత్తని లేదు, అసత్తు అని లేదు. అటువంటి భేదాలు ఏమీ లేకుండా ఉన్నది. సత్యస్వరూపమైనటువంటి ఈ చిద్రూప ఆత్మయందు సత్తు అసత్తులు రెండు కూడా సమానమయ్యే ఉన్నవి కాబట్టి అంతా కూడా కాష్టమౌనము వంటి చిద్రూప పరబ్రహ్మమే అగుతూ ఉన్నది. యదృశ్యం బ్రహ్మతానంతం తదేవ పరమం పదం ఇదం సర్వం పరం బ్రహ్మ మాత్రమిత్యేవ సంస్థితం. ఈ దృశ్యము అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది అనంతమైనటువంటి బ్రహ్మమే అయ్యున్నది కదా. అది ఏ పరమపదము కూడా అగుతూ ఉన్నది. ఈ సమస్య దృశ్య రూపముతోటి కూడా బ్రహ్మ మాత్రమే స్థితి కలిగి ఉన్నది. ఏవం నామైష చిద్ధాతు కచత్యేవం యదాత్మని యస్యేదం కచనం యోమ్నో రూపమా ప్రతిఘం జగత్. ఈ ప్రకారంగానే ఆ చైతన్యము తనయందు ఈ విధంగా జగద్రూపంగానే స్ఫురిస్తూ ఉన్నది. ఆ చిదాకాశము ఏ విధంగా కనబడుతుందో అధిష్టాన దృష్టి చేత నాశరహిత స్వరూపమగు జగత్తే అయ్యున్నది కదా. సర్గాధ్యామృత జీవానాం సర్గత్రైవ అంగులేంగులే అసంఖ్యాహస్త సంత్యసంఖ్యానామదృశ్య ప్రతిఘామిదః. అసంఖ్యులకు మృత జీవులకును అంటే లెక్కలేనటువంటి, లెక్క పెట్టడానికి సాధ్యము కానటువంటి అసంఖ్యులైనటువంటి మృతజీవులకు కూడా ప్రతి అంగుళమందు కూడా సర్వత్రా అసంఖ్యాతములకు సృష్టులు కూడా ఉన్నవి. అవి ఒకదానితో ఒకటి ఒకదానికొకటి అదృశ్యములై నాశరహితాలై ఉన్నవి. అన్యోన్యం సిద్ధలోకాస్తే స్వయం యత్ర ప్రాప్య సంగతాః పరస్పరం న పశ్యంతి మిదః ప్రోత అపి స్థితాః.
ఒకదానితో ఒకటి పరస్పరము ఉత్తరోత్తర రాబోయేటువంటి దానికి వచ్చేటువంటి దానికి దాని తర్వాత దానికి సూక్ష్మతరములైనటువంటి ఈ యొక్క సిద్ధలోకాలు తమ యొక్క స్వరూపాన్ని పొందినవే అయ్యి బ్రహ్మమునందు కూడి ఉన్నవి. అవి పరస్పరము ఒకదానికొకటి ఓతప్రోతములై ఉన్నప్పటికీ ఒకదానికొకటి ఆధారప్రాయములే అయి ఉన్నప్పటికీ కూడా ఒకదానినొకటి చూడజాలకనే ఉన్నవి. భవత్యాకాశ ఏవైష దృశ్య శ్రీర్ఘనన గగనాత్మిక అనన్య దృష్టా చిద్రూప స్వప్నవస్యాత్మ దృష్టక. అయితే వాస్తవానికి దృశ్యమంతా కూడా ఆత్మరూపమైనటువంటి చిదాకాశం ఏదైతే ఉన్నదో అదే అయి ఉన్నది. ఈ దృశ్యము ఏమై ఉన్నది? చిదాకాశమే అయి ఉన్నది. కాబట్టి స్వప్నమునందులాగానే ఈ స్వాత్మ కంటే వేరైనటువంటి ద్రష్టత్వము కూడా ఇక్కడ లేకుండానే ఉన్నది కదా. ఏషా హి సంపరిజ్ఞాత తిష్టత్యపి యతః స్థితం భా మాత్ర రూప నిర్వాణాని శాంత ప్రతిభాకృతి. ఈ దృశ్యము చిదాకాశ రూపంగా గనక ఎరుగబడిందనుకో, మన చుట్టూ మనము దృశ్యమునందే ఉన్నాము కదా, ఈ దృశ్యమంతా కూడా పరమాత్మ స్వరూపంగా ఎరుగబడినట్లయితే అలాగే యథారీతి చిదాకాశముగానే వెలయుచూ ఉంటుంది ఈ దృశ్యం కూడా. అలాగే పరమార్థమును ఇది ప్రకాశ స్వరూపమునై ఉన్నది. నిర్వాణ రూపమే అయినప్పటికీ అది మోక్ష రూపమే అయినప్పటికీ కూడా మేల్కొననటువంటి వానికి ప్రాతకాలమందు అంధకారము గోచరించున్నట్లుగానే తెల్లవారుజామున కళ్ళు తెరవకపోతే ఏమవుతుంది? చీకటే కనబడుతున్నట్లుగానే అజ్ఞానము చేత ఇదంతా దృశ్య రూపంగానే కనిపిస్తూ ఉంటుంది. అది వాస్తవానికి ఎల్లప్పుడూ కూడా పరమార్థమునందైతే ఇది ప్రకాశ స్వరూపమే మోక్ష స్వరూపమే అయ్యున్నది అని చెబుతూ శాంతాశేష విశేషాత్మ యథాస్థితం అవస్థితం సదసద్వ జగజ్జాలం పరిజ్ఞానేన శామ్యతి. జ్ఞానము చేత ఈ జగత్తంతా కూడా యథారీతి అధిష్టాన చిద్రూపముగా వర్తించగా అప్పుడు అది శమించిపోయిన తర్వాత సమస్త విశేషాలు కూడా కలది అవడము చేత సత్తైనప్పటికీ అసత్తైనప్పటికీ ఏ హాని లేదు కదా. ఎలాగంటే ఆత్మజ్ఞానము చేత నామము రూపము క్రియ మొదలైనటువంటి రూపాత్మకమైనటువంటి జగజ్జాలము ఏదైతే ఉన్నదో అదంతా శమించిపోతూ ఉన్నది. యదాబ్ది జలబిందూనాం క్షణ విశ్లేష సంగమం చిదణూనాం తదా బ్రహ్మవారిదౌ స్ఫురతాం మిదః.
సముద్రంలో ఉన్నటువంటి జలబిందువులు క్షణకాలము వియోగాన్ని పొందుతూ మరలా క్షణకాలము కలిచూ ఉండునట్లుగానే ఈ చిద్రూప బ్రహ్మము అనే సముద్రమునందు కనబడే జీవులు కూడా ఆ జ్ఞానము ఉండునంత వరకు కూడా ఒకరితో ఒకరు ఒకరికొకరు సంయోగ వియోగాలను కలియటం విడిపోవడం అనేటువంటి దానిని పొందుతూ ఉంటారు. స్వప్నవద్భాతి సర్గశ్రీ సర్గాదౌ చిన్న భూమయి అతః సర్వమిదం బ్రహ్మ శాంతమిత్యుపపద్యతే. అంటే ఇప్పుడు సముద్రంలో ఉన్నటువంటి బిందువులు ఎండకు ఆవిరి రూపంలో మేఘరూపాన్ని పొంది పైకి వెళ్ళి ఆ మేఘం ఎక్కడికో కొట్టుకొని పోయి ఎక్కడో వర్షించి నదుల్లో తటాకాలలో చేరి అవి వచ్చి సముద్రంలో కలిసేటంత వరకు కూడా సముద్రం నుండి వెడలినటువంటి జలబిందువులే మళ్ళీ సముద్రానికి వస్తున్నాయి. అంటే ఏ విధంగా ఆవిరిగా మారుతున్నాయి, మేఘాలుగా మారుతున్నాయి, ఎక్కడికో కొట్టుకుపోతున్నాయి, ఎక్కడెక్కడో వర్షిస్తున్నాయి, వర్షించినటువంటిది నిమ్న ప్రదేశమైనటువంటి నదుల్లోకి చేరుతున్నాయి, నదీ ప్రవాహాల వల్ల సముద్రంలోకి చేరుతున్నాయి. అంటే ఆ చేరినవి సముద్రం నుండి లేచి ఆవిరి అయినటువంటి నీటి బిందువులే సముద్రాన్ని చేరటానికి ఒకంత సమయం పట్టినట్లుగానే ఈ చిద్రూప బ్రహ్మము అనేటువంటి సముద్రమునందు ఈ బ్రహ్మము అనేటువంటి దాని యందు కనబడే జీవులు కూడా ఆ జ్ఞానము ఉండేటంత వరకు కూడా శరీరాలు ధరించినట్లు, ఒకరితో ఒకరు కలిసినట్లు, వియోగం చెందినట్లు ఆ విధంగా కలుస్తూ విడిపోతూ అనేక జన్మ పరంపరలను పొందుతూ ఆ విధంగా కొనసాగుతుంది. ఎప్పుడైతే అక్కడ ఆ పరబ్రహ్మతత్వమునందు అనుష్ఠానము చెంది ఉన్నాడో అప్పుడు మాత్రము మళ్ళీ పరబ్రహ్మమునందు లీనమవుతాడు. ఎక్కడో కురిసి నదుల ద్వారా వచ్చి సముద్రంలో కలిసినటువంటి సముద్రము నుండి విడిపోయిన నీటి బిందువులాగానే ఆ పరబ్రహ్మ స్వరూపము నుండి జాలువారినటువంటి దృశ్యమాన జగత్తులో ఉత్పన్నమై అనేక అనేక వాసనలకు లోనై ఆ జన్మాంతరాలు ఆ విధంగా అనేక ఉపాధులను పొందుతూ పొందుతూ ఎప్పుడో ఒకసారి అటువంటి ఆత్మానుభూతిని పొంది పరమాత్మతత్వమునందు ఐక్యాన్ని పొందుతాయి అని చెబుతూ, అయితే చిదాకాశముతో నిండిపోయినటువంటి ఈ సృష్టి సృష్టి ప్రారంభమునందు కూడా ఎలా ఉన్నది? కలలాగానే కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ సమస్తము కూడా శాంతమైనటువంటి బ్రహ్మమే అగుట అయి ఉన్నది అని చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. దృష్ట్యాన్యనంత విభు విభవాని మయా జగంతి భూక్తాని కార్యపరిణామ విజృం విజృంభితాన విజృంభితాని భ్రాంతా దిశో దశ బహూని యుగాని యావత్ జ్ఞానాధృతే క్షయముపైతి న దృశ్య దోషః.
ఓ రామచంద్ర, అనంతమైనటువంటి వైభవాలతో కూడిన జగత్తులను నేను చాలా చూశాను. ఆది అంతము లేనటువంటి వైభవాలతో ఆ యొక్క ఒక్కొక్క జగత్తులో ఉన్నటువంటి ఆ యొక్క విభవాలతో కూడినటువంటి వచ్చిపోయేటువంటి సృష్టులు నేను అనేకం చూశాను. నిజ కర్మల యొక్క మార్పుల చేత విజృంభణ చేసినటువంటి అనేక సుఖాలను దుఃఖరూప ఫలాలను కూడా నేను అనుభవించాను. అనేక యుగాల వరకు కూడా దిక్కులయందు అంతటా మొత్తం అనేక అనేక రూపాలలో సంచరించాను. కానీ ఏమని తెలిసింది? ఈ జ్ఞానము చే తప్ప, పరమార్థ రంగమున పారమార్థిక జ్ఞానము చే తప్ప ఈ దృశ్య దోషము మరి దేని చేత కూడా శమించదు అనే కదా తెలుస్తుంది. ఇహాగ్నేరింద్రగమనముపదిశ్య విపశ్చితే ఆశ్చర్యాని బహూన్యంతే బ్రహ్మతత్వం చ వర్ణ్యతే. అగ్ని భగవానుడు విపశ్చిత్తునకు తాను ఇంద్రుని దగ్గరికి వెళ్ళడాన్ని గురించి తెలియజేయడం, ఆ తర్వాత అనేకములైనటువంటి ఆశ్చర్యాలు కలగడం, బ్రహ్మతత్వము తత్వము విపశ్చిత్తుని చేత వర్ణింపబడడం అనేటువంటిది జరిగింది అని ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున అవిద్యోపాఖ్యానం యొక్క అంతర్గతమునందు ఈ విపశ్చిత్తు అనే ఉపాఖ్యానమునందు శవోపాఖ్యానమున ఈ విపశ్చి సంసార భ్రమ వర్ణనము అనేటువంటిది తెలియజేశారు. ఇంకా కూడా వాల్మీకి మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. విపశ్చితి వదత్యేవం తద్వృత్తాంతమవేక్షితుం ఇవలోకాంతరం భానుః పాదైర్ధూరాయ తైర్యయౌ. వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు, ఓ భరద్వాజ, ఈ ప్రకారంగా విపశ్చిత్తు ఎప్పుడైతే చెబుతూ ఉన్నాడో అప్పుడు ఆ వృత్తాంతాన్ని ప్రత్యక్షంగా చూడడానికా అన్నట్లుగానే సూర్య భగవానుడు తన దీర్ఘమైనటువంటి కిరణాలను పాదములతోటి లోకాంతరానికి వెళ్ళిపోయాడు. ఉదభూత్పురయన్నాశ దిన పర్యంత దుందుభిః తుష్టాభిరివ నిర్ముక్తో దిగ్భిర్జయ జయారవః. పదార్థాల చేత సంతుష్టులైనటువంటి దిక్కుల చేత చేయబడినటువంటి జయ జయ ధ్వనులలాగానే అప్పుడు ఆ రోజు ఆ పగలు యొక్క అంతమును సూచించేటువంటి దుందుబులు దిక్కులను పూరిస్తూ మ్రోగసాగినవి. విపశ్చితే దశరథో గృహదార ధనాధికం రాజ్యానురూపం విభవం ప్రోతస్థౌ కల్పయత్క్రమాత్.
దశరథుడు అంతటా విపశ్చిత్తునికి గృహము, ధనము, వనితలను మొదలైనటువంటి రాజ్యమునకు అనురూపమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తూ క్రమంగా లేచాడు. రాజరామ వశిష్ఠాధ్యాః మిదః కృత్వా విసర్జనం యథాక్రమం పూజనం చ ప్రయయుః స్వాస్పదానితే. అప్పుడు దశరథ మహారాజు, శ్రీరామచంద్రుడు, వశిష్ఠ మునీంద్రుడు మొదలైనటువంటి వారంతా కూడా యథాయోగ్యమైనటువంటి ఆదర సత్కారాలతోటి ఒకరితో ఒకరు, ఒకరిని వీడి మరి ఒకరికొకరు వీడి వదిలివేసి వారి వారి గృహాలకు వెళ్ళిపోయారు. స్నాత్వా భుక్తాని సామ్నీత్వా ప్రభాతే పునరాయయుః తేనైవ సంనివేశేన సా సభా సంస్థితా భవత్. ఆ తర్వాత సభ్యులంతా కూడా ఏం చేశారు? స్నానాలు సంధ్యలు నిర్వర్తించుకోవడం కోసం నిర్వర్తించుకొని భోజనం చేసేసి ఆ రాత్రి గడిపివేసి మరలా కూడా ప్రాతకాలమునందే తెల్లవారుజాముననే స్నానాలు సంధ్యావందనాదులు అన్నీ ముగించుకున్న తర్వాత మళ్ళీ అక్కడకు ముందు రోజు వచ్చినట్లుగానే అంతా వచ్చేశారు. క్రమాన్మునిరువాచాధ క్రమాన్ముని రువాచాధ తాం యథా ప్రస్తుతాం కదాం శశివామృతమాహ్లాదముధి ముద్గిరన్ముఖ దీప్తిభిః. ఆ తర్వాత క్రమంగా వశిష్ఠ మునీంద్రుడు చంద్రుడు గనక అమృతాన్ని వెలిగక్కినట్లుగానే తన యొక్క ముఖకాంతుల చేత ఆనందాన్ని గొల్పేటువంటి వచనాలను బయటికి చెబుతూ ప్రస్తుతమైనటువంటి ప్రసంగాన్ని అనుసరించి ఇలాగా చెప్పసాగారు. రాజన్నేయమవిధ్యేయమసత్యేవ సతి స్థిత నే దృశేనాపి యత్నేన నిర్ణీతైషా విపశ్చిత. ఓ దశరథ మహారాజా, సత్యమైన దానిలాగానే ఉన్నటువంటి ఈ అసత్యమగు అవిద్య యొక్క అంతము, ఈ అవిద్య యొక్క ముగింపు అనేటువంటి ఈ ప్రకారములైన ప్రయత్నాల చేత కూడా విపశ్చిత్తు నిర్ణ నిర్ణయింపజాలకుండా ఉన్నాడు. అవిద్యైవమవిజ్ఞాత చిరానంతావభాసతే పరిజ్ఞాత తు నాస్త్యేవ మృగతృష్ణా నదీ యథా. ఈ విద్య గనక ఎరుగబడలేదనుకో, దేశము కాలముల చేత అంటే అనేకానేక ప్రదేశాలు, అనేకానేక కాలాలు, ఈ విధంగా అంటే కాలాలు అన్నప్పుడు మనం కేవలం సమయమే చూసుకుంటాం. కానీ కాలాలు అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇలాంటివి ఈ చతుర్యుగాలు లాంటివి అనేకానేకాలుగా గడిచి వెళ్ళిపోయినవి.
రాబోతూ ఉన్నవి. కాబట్టి అవి ఈ అవిద్య అనేటువంటి దానిని గురించి తెలుసుకోలేదనుకో, ఈ యొక్క ఆ ప్రదేశమునందు ఈ కాలమునందు అని అనేక అనేకంగా ఆది అంతము లేకుండా కనబడుతూనే ఉంటాయి దేశాలు కాలాల చేత. అదే అవిద్య గురించి తెలియబడిందనుకో, అప్పుడు మృగతృష్ణ నదిలాగానే ఎండమావులలో నీళ్లు లేవు, లేకపోయినా కనబడడం దాని యొక్క నైజం అని తెలిసినటువంటి వాడు ఎండమావి నీటికి ఏ విధంగా ఆశపడడో, దాని యందు దప్పిక తీర్చుకోవాలి అని అనుకోడో, అదే విధంగా అవిద్య గురించి తెలిసినటువంటి వాడు అవిద్య అనేటువంటి దానిని పట్టి ఉండడు, ఆడు పరబ్రహ్మమునందే పరివ్యాప్తమై ఉంటాడు అని చెబుతూ మంత్రిణాస్తే మహాబుద్ధే భాసస్యాస్య విపశ్చితః వితివృత్తం త్వమిత్యస్య స్వయమేవ హి దృష్టవాన్. కాబట్టి మహాబుద్ధివగువో రాజా, భాసుడు అనే పేరు కలిగిన ఈ విపశ్చిత్తు యొక్క ఆ మంత్రులు మీరు చూసినటువంటి ఈ విషయాన్ని స్వకీయంగానే చూసి ఉన్నారు. సదృశోయమితస్త్వాభిః కథాభిర్జాత్పద కథాభిర్జ్ఞాత్పద అవిద్యాయాం ప్రశాంతాయాం జీవన్ముక్తో భవిష్యతి. ఇంకా ఇప్పుడు ఇటువంటి ఉత్తమమైనటువంటి ఈ కథల ద్వారా ఆత్మతత్వాన్ని తెలియాలి. ఏ కథలు అంటే మనం చెప్పుకున్నటువంటి నిజతత్వాన్ని గురించి శ్రీరామచంద్రుడికి శ్రీ వశిష్ఠ గురుదేవులు అనేక ఆఖ్యాయనాల ప్రకారం ఉపాఖ్యానాల ప్రకారం సత్యాన్ని బోధించడం అనేటువంటి ఆత్మతత్వాన్ని ఎరిగి తెలిసి అవిద్య అజ్ఞానము శమించిపోతే మీలాగానే ఈ విపశ్చిత్తు కూడా జీవన్ముక్తుడు కాగలుగుతాడు. అవిద్యేతి ధృత సంహిత్ బ్రాహ్మణాత్మని సత్తయా తద్బ్రహ్మమేణ సదప్యస్యాహ సద్రూపమివ లక్ష్యతే. బ్రహ్మము తన విద్యయందు తన అంటే బ్రహ్మము తన విద్యయందు తన యొక్క తనయందు అవిద్య అనేటువంటి సంవిత్తును ధరించిన కారణము చేతనే భ్రమ చేత అసత్తే అయినటువంటి ఈ అవిద్య యొక్క రూపము సత్తులాగానే గోచరిస్తూ ఉన్నది కదా. యదా బ్రహ్మాతి క్యైవేయ మవిద్యానేతరాత్మిక తదాశేష పరిజ్ఞాత పరిజ్ఞాత సభిద్యతే. ఈ విద్య ఈ అవిద్య అనేటువంటిది ఏమిటి? బ్రహ్మస్వరూపమే కానీ ఇతరమైనటువంటి స్వరూపము కాదు అని ఎరుగబడనంత వరకు కూడా ఇది భిన్న సత్తా కలిగి వర్తిస్తూనే ఉంటుంది. అసలు అవిద్య ఏమిటి? ఈ అవిద్య పరబ్రహ్మ స్వరూపము, ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవ వస్తువు లేదు అన్నప్పుడు ఈ అవిద్య అనేటువంటిది బ్రహ్మము కంటే వేరుగా ఇంకొకటి ఉన్నదా అంటే కాదు కదా. అందుకే ఈ అవిద్య కూడా ఏమై ఉన్నది? పరబ్రహ్మ స్వరూపమే అయ్యున్నది, ఇతర స్వరూపము కాదు. ఇది పరబ్రహ్మము కంటే ఈ అవిద్య అనేటువంటిది క్రొత్తగా ప్రత్యేకముగా లేదు, ఇది కూడా ఆ పరబ్రహ్మ స్వరూపమే, ఇతరత్ర రూపముతో ఉన్నది కాదు అని తెలియబడనంత వరకు కూడా ఈ అవిద్య వేరే సత్త కలిగి ఇది కనబడుతూనే ఉంటుంది, ఇలా కొనసాగుతూనే ఉంటుంది. అదే తెలియబడిన తర్వాత బ్రహ్మము కంటే భిన్నముగా, ఈ పరబ్రహ్మము కంటే రెండవ వస్తువు లేనిదిగా కనబడుతుంది. అంటే అలాగా వేరే వేరేగా కనబడదు. ఎందుకు అంటే అక్కడ బ్రహ్మమే ఒక్క వస్తువే ఉన్నది, సర్వవ్యాపకమై. అందుకని రెండో వస్తువు మనం అవిద్య అన్నా, అజ్ఞానమన్నా, దృశ్యమన్నా, జగత్తన్నా ఇదంతా కూడా పరబ్రహ్మము కంటే ప్రత్యేకమై ఉన్నదా? లేదు, రెండవ వస్తువుకు అవకాశమే లేదు. కాబట్టి ఇది పరబ్రహ్మము కంటే, పరమాత్మ వస్తువు కంటే భిన్నమైనది కాదు అని తెలిస తెలిసిన తర్వాత ఇక ప్రత్యేకమైనటువంటి అవిద్య అనేది రెండవ వస్తువు ఉంటుందా? కనబడదు. అవిద్యైవమనంతేయం నానా ప్రసవశాలిని జడా హృదయ రసమయీ మోహమాధవ మంజరి. ఈ అవిద్య అనేటువంటిది దీనికి ప్రారంభము లేదు, ముగింపు లేదు. అందుకే ఇది అనంతమైనది. రకరకాల ఈ యొక్క ఒక వృక్షానికి అనేక కొమ్మలు వేసినట్లుగానే ఇది వివిధ శాఖా సమూహాలతో ఉత్పన్నం చేస్తూ ఉన్నది అయి జడమై ఉన్నది. మనస్సుని అటువైపు మళ్ళించి మనోహరమై రమణీయమై కనబడుతూ ఉన్నట్లుగా ఉండి ఆసక్తి అనేటువంటి కోరిక అనే రసము చేత నిండింపబడి ఉన్నది అయ్యి మోహము అంటే కోరికలమయము అనేటువంటి వసంతకాలమున వికసించేటువంటిది అయి వసంతకాలమున ఎండిపోయినటువంటి చెట్లు కూడా పచ్చగా చిగురించి మరి చిగుళ్ళు పూలు ఇటువంటివన్నీ కూడా ఉత్పన్నమైనట్లుగానే ఈ వసంతకాలమున వికసించినటువంటి లతలాగానే ఈ అవిద్య అనేటువంటిది ఈ విధంగా అనంతమై వివిధ శాఖా సమూహాలతో చక్కగా విస్తరిల్లుతూ కనబడుతూ ఉంటుంది. జడమై ఉంటుంది, మనోహరమై ఉంటుంది, ఆసక్తి అనేటువంటి కోరిక చేత నిండిపోయి ఉంటుంది అని చెబుతూ అంతశూన్య గ్రంథిమతి శ్లక్ష స్వంకుర కంఠకాహ జడ రసమయీ దీర్ఘాలతేవ వనవైణవి. ఇంకా కూడా ఈ అవిద్య అనేటువంటిది అభ్యంతరమునందు శూన్యమై ఉంటుంది. అది అభ్యంతరమును శూన్యమై ఎందుకుంటుంది అంటే అది గ్రంథితో కూడి ఉంటుంది కాబట్టి. అది ముడిలాంటి గ్రంథి అభ్యంతరమున అది ఉండబట్టే అక్కడ అసలు లేని దానిలాగానే కనబడుతుంది. పైకి చూడడానికైతే నునుపుగా ఉన్నట్లుగా ఏమీ లేని దానికి మళ్ళీనే ఉన్నట్లుగా ఉండి ముళ్ళతో కూడినటువంటి మొలకలతో కూడి ఉండి ఎలా ఉంటుంది, జడస్వరూపమై ఉండి ఇక ఆసక్తి పూర్ణమై ఆశలు కోరికలు మోహాలతోటి నిండిపోయి కనబడుతూ దీర్ఘమైనది అయి ఉన్నటువంటి వనమందలి ఏ విధంగా అంటే వేణులతను పోలినట్లే ఉంటుంది. ఇప్పుడు వెదురు ఉంటుంది, అది తెల్లవారిపాటికి ఒక మూడు అంగుళాలు పైకి మొలక అనేటువంటిది వచ్చేస్తుంది. అంటే ఒకవేళ ఆ వెదురు యొక్క వేళ్ల మీద ఎవరైనా పడుకుంటే వారి ఒంట్లో నుండి తెల్లవారిపాటికి ఒక పుల్ల గుచ్చుకొని మరీ మొలుస్తుంది. అంటే అంత వేగంగా మరి దాని యొక్క అభివృద్ధి అనేటువంటిది ఉన్నట్లుగానే దానినే పోలి ఉన్నది ఈ అవిద్య అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.